ప్రస్తుతం ఈటీవీలో చాలా ఇంట్రెస్టింగ్గా సాగుతూ ఆడియన్స్ను బాగా ఆకట్టుకుంటున్న సీరియల్ మనసంతా నువ్వే. ఈ సీరియల్ టాప్ టీఆర్పీతో దూసుకుపోతూ ఆడియన్స్కు మంచి ఎంటర్టైన్మెంట్ అందిస్తుంది. ఈ సీరియల్లో హీరోగా చేస్తున్న యశస్వి తన యాక్టింగ్తో, చలాకీతనంతో వరుస సీరియల్స్లో నటించి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును అలాగే మంచి ఫాలోయింగ్ని కూడా సంపాదించుకున్నాడు. ఈ వీడియోలో హీరో యశస్వి రియల్ లైఫ్ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను తెలుసుకుందాం. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. యశస్వి అలియాస్ ఏక్నాథ్ పర్చూరి. ఏక్నాథ్ పుట్టి పెరిగిందంతా విజయవాడలో. ఏక్నాథ్కి చిన్నప్పటి నుంచే యాక్టింగ్పై ఇంట్రెస్ట్ ఉండడంతో స్టడీస్ కంప్లీట్ అయ్యాక షార్ట్ ఫిల్మ్స్, వెబ్ సిరీస్ చేయడం స్టార్ట్ చేశారు. అలా వచ్చిన గుర్తింపుతో ఏక్నాథ్కి ఈటీవీ ప్లస్లో ప్రసారమైన నేను శైలజ సీరియల్లో హీరోగా చేసే అవకాశం వచ్చింది. ఈ సీరియల్ సూపర్ హిట్ అవ్వడంతో ఏక్నాథ్ క్రేజ్ అమాంతం పెరిగిపోయిందనే చెప్పాలి. అయితే ఈ సీరియల్ చేసే టైంలో ఈ సీరియల్లో హీరోయిన్గా చేసిన హారికతో ప్రేమలో పడి పెద్దల నొప్పించి మరీ పెళ్లి చేసుకున్నారు ఏక్నాథ్. ప్రస్తుతం ఏక్నాథ్ మనసంతా నువ్వే సీరియల్తో పాటు లక్ష్మీ నివాసం సీరియల్లో కూడా నటిస్తూ ఫుల్ బిజీగా ఉంటున్నారు. మీలో ఎంతమంది ఏక్నాథ్ హారిక కలిసి కొత్త సీరియల్ చేయాలి అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి.